Yes, Jesus. Thank you.
లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే
లేదయ్యా వేరే ఆధారము,
నా శృంగమా నా కేడెమా. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా శైలమా. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా శృంగమా నా కేడెమా. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. రాత్రి వేళ భయము కలిగను, పగటి వేళ బాణమైనను. రాత్రి వేళ భయము కలిగను, పగటి వేళ బాణమైనను. లోకము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లోకము నన్నేమి చేయదు, నా గుడారము సమీపించదు. లేనే లేదయ్యా వేరే ఆధారం, నా దుర్గమా నా కేడమా, వేరే లేదయా, వేరే ఆధారం, నా శృంగమా, నా కేడమా. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన.
Hallelujah.
ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, వెయ్యి మంది పడిపోయినా, పదివేల మంది కూలిపోయినా, అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. అపాయము రానే రాదు, నా గుడారము సమీపించదు. వేరే లేదయా, వేరే ఆధారం, నా దుర్గమా, నా శైలమా, వేరే ఆధారం, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా తండ్రి నీకే ఆరాధన. ఆరాధన, ఆరాధన, నా యేసు నీకే ఆరాధన. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు. బలమైన రెక్కల క్రింద ఆశ్రయమిచ్చావు. వేటగాని ఉరిలో నుండి నా ప్రాణాన్ని రక్షించావు.
Yes, Lord. Hallelujah.
బలమైన రెక్కల క్రింద నాకు ఆశ్రయమిచ్చావు.
ఆరాధన.
దేవానికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. నీకే వందనాలు నాయనా. పదివేల మంది కూలిన ఏ అపాయము నా గుడారమునకు సమీపించక కాపాడిన దేవా, వేటగాని ఉరిలో నుండి తప్పించిన దేవా, వందనాలు. ఆమేన్, హల్లెలూయా. Thank you Jesus, thank you Lord, thank you, thank you. ప్రభువా, నీ కాపుదల బట్టి వందనాలు. Thank you, thank you, thank you. మహిమ నీదే, ఘనత నీకే, ప్రభావములు మీకే యేసయ్యా. Thank you, thank you, praise you. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికి ఆరోపిస్తూ మనందరి పక్షముగా దేవుని స్తుతించాలని చంద్రనాటి గారిని కోరుతున్నాను.
ప్రేమ నమ్మకం మా పరలోకపు తండ్రి, నీ పాదములు స్తోత్రాలు నాయన. గడిచిన సబ్బాతు నుంచి సబ్బాతు వరకు నాయన మమ్మల్ని సురక్షితంగా, క్షేమంగా, ఆరోగ్యవంతులుగా ఉంచారయ్యా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పది మాసాలు మీరు రెక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి కాపాడి ఆరోగ్యవంతులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఇరుకులు, ఇబ్బందులు, ఆపదలు, కష్టాలు కలిగిన మీరు ఆదరించి కాపాడారయ్యా, నీకు వందనాలు అయ్యా. మరి పదకొండో నెలలో ప్రవేశపెట్టారయ్యా. మరి జన్మను పెట్టిన అయ్యా పదకొండో నెల కూడా మీరు ఎక్కల చాటును మమ్మల్ని భద్రపరిచి కాపాడారయ్యా, నీకు వందనాలు. వచ్చిన బిడ్డలు మీరు దీవించండి. ఎవరెవరై ఉద్దేశాలతో వచ్చారో వారి ఉద్దేశాలను సఫలపరచమని అడుగుతున్నాను. వందనాలు. మహోన్నతుడా, నీకు స్తోత్రాలు నాయన. నువ్వు చేసే కార్యాలు గొప్పవి, కంటికి కనపడవు, చెవికి కనపడవు, హృదయమున గోచరం కావు. ఎన్నో కార్యాలు మా సంఘం పట్ల, మా పట్ల జరిగిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా. అయ్యా నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రాలు. మరి ఈ ఆరాధన అంతట్లో మీ తోడు పక్కన కొంచెం నడిపించండి అయ్యా. నీ దీనదాసులు వాక్యం చెప్పనంటుండగా నాయన నీ ఆత్మతో నింపండి, బలపరచండి, ఆరోగ్యవంతులు ఉంచండి. ఎక్కడ బలహీనత కానివ్వద్దు నాయన. బిడ్డలో ఉన్న సమస్త బలహీనతలు తీసివేయండి. ఆయా ప్రాంతాలకు బిడ్డ వెళ్ళి వచ్చుతున్నప్పుడు నీ కాపుదల భద్రత ఉందండి. ఎక్కడ బలహీనత కానివ్వద్దయ్యా. చీకటి శక్తులకు కానీ, అంధకార శక్తులకు కానీ, దురాత్మ సమూహములకు కానీ బిడ్డ మీద తావు లేకుండా చేయండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపు బిడ్డ మీద ఉంచమని అడుగుతున్నాను. చెప్పిన వాక్యాన్ని నాయన మేము శ్రద్ధగా విని దాని ద్వారా మేలు పొందుకోవడం మీకు సహాయం చేయండి నాయన. వందనాలు. మా సంఘం పట్ల, మా పట్ల మీరు జరిగిస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ అయ్యా మీరే తోడుగుండి నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
Praise the Lord. Thank you అండి. అందరూ కూర్చోండి. దయచేసి దేవునికి మహిమ కలుగును గాక. చక్కగా ముందుకు జరిగి కూర్చోండి, ఖాళీ ఉంది. కరెంట్ వస్తుంది. ఇది మనకు ఒక పరీక్ష అనుకోవాలి ఒక్కొక్కసారి. ఓకే, సంతోషం. దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి ప్రత్యేకంగా గత పది మాసాలు దేవుడు తన కృపలో వర్ధిల్లింప చేసి కాపాడి పదకొండవ మాసం మొట్టమొదటి ఆదివారం దేవుని సన్నిధిలో కనిపెట్టడానికి దేవుడు కృపించాడు. అందును బట్టి నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ప్రభు మన పట్ల, మన సంఘం పట్ల, మన బిడ్డల పట్ల చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయనకే మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం. మరి బల్లారాధన ఉంది, ప్రేమ విందు కార్యక్రమం ఉంది. మరి త్వరగా ముందుకు వెళదాం.
దేవుడు మన పట్ల ఏ ఉద్దేశాలు కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశంతో దేవుడు మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడో, లేక లేక మనల్ని పుట్టించాడో, ఆ ఉద్దేశానుసారంగా. సో ఈ చదవబడిన పాఠ్య భాగంలో ఈ రోజున ఒక క్యారెక్టర్ నేర్చుకున్నాం. తలుపులేసి ఏసీ ఏంటన్నా అవి ఇందాక కరెంట్ పోయినప్పుడు ఆఫ్ చేయలేదా నానా? సో మనం చదవబడిన దీంట్లో ఒక వ్యక్తిని గురించి నేర్చుకోవచ్చు. ఎవరి వ్యక్తి?
ఆయన భార్య అంటే సంసారం తల్లిదండ్రులు.
ఓకే, సంసోను యొక్క జీవితం, వారి తల్లిదండ్రుల యొక్క స్థితి ఇక్కడ కనబడుతుంది. పదమూడో అధ్యాయం. మీరు న్యాయాధిపతుల గ్రంథం పదమూడు నుంచి ఆల్మోస్ట్ పదహారు చివరి వరకు మీరు చదువుకుంటూ ఉంటే పదహారు వరకు అక్కడ వీళ్ళ కథ మీకు అర్థమవుతుంది. ఓకే, పదమూడో అధ్యాయం మొదట్లో మనం చూసినట్లయితే ఇక్కడ ఇస్రాయేలీలు
మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలుపది సంవత్సరాలు.
ఏమైంది? వీళ్ళు ఇశ్రాయేలు ఎవరు? దేవుని ప్రజలు, దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం. ఏం చేశారంటే ఇశ్రాయేలీలు దోషులయ్యిరి. దేవుని దృష్టిలో దేవుని ప్రజలు దోషులు. ఎందుకు దోషులయ్యారు? ప్రభువుని విడిచిపెట్టి విగ్రహాలను పూజించారు. ప్రభు మాటను పక్కకు పెట్టి వాళ్ళ స్వలాభం, వాళ్ళ సొంత పనులు చేసుకున్నారు. దేవునికి దోషులు అవుతున్నారు అని అంటే ఆనాడు ఇశ్రాయేలీలు, ఈనాడు క్రైస్తవులు. కారణం ఏంటి అని అంటే వ్యభిచారం చేసి దోషులు కాదు, దొంగతనం చేసి పట్టబడి దోషులు కాదు, చంపబడి హత్య చేసి పట్టబడి దొంగ దోషులు కాదు. దేవుని మాటను ధిక్కరించి జీవము కలిగిన దేవునిని విడిచిపెట్టి పనికిరాని దానిని కొని తెచ్చుకోవడం, అది ఇశ్రాయేలీల ప్రజలు చేసిన పని. దానిని బట్టి అక్కడ యెహోవా దృష్టికి వాళ్ళు దోషులయ్యారు గనక ఆ వాళ్ళ పనిష్మెంట్ ఏంటి? నలభై సంవత్సరాలు అంటే ఆ more than a life, more than half a life, సగ జీవితం. దేవుడు ఏం చేశాడు? వాళ్ళని శత్రువులకి ఇచ్చాడు. మరి ఫిలిస్తీన్లు ఇశ్రాయేలుకి శత్రువులు కదా. ఫిలిస్తీన్లు ఏమన్నా దేవుని బిడ్డలా? నో, ఫిలిస్తీన్లు దేవుని బిడ్డలు కాదు, వాళ్ళు అన్యులు, జీవము కలిగిన దేవునిని ఎరగని వారు, దేవుని బిడ్డలకి వ్యతిరేకమైన వారు. ఏం చేశాడంట దేవుడు? ఏం చేశాడు? వాళ్ళ చేతికి ఇచ్చాడు. అక్కడ రాయబడింది ఏంటంటే ఫిలిస్తీన్ల చేతికి. ఎప్పుడు వీళ్ళు దేవుడితో ఉన్నప్పుడు దేవుడు అలా అప్పగించారు. మనం అనుకుంటూ ఉంటాం, మనకెందుకు ఈ శ్రమ వచ్చింది, మనకెందుకు ఈ బాధ వచ్చింది, మనకెందుకు ఈ కర్మ, మనకెందుకు, మనల్ని ఎందుకు ఇలా బాధ పెట్టడం, మనం ఎందుకు ఇవన్నీ ఎదుర్కోవడం అని అనుకుంటాం. మనం ఏం చేసాం అనేది మనం తెలుసుకోం. Where we fail, where we lost the connection with God.
దేవుడితో ఉండే సంబంధం ఎక్కడ పోగొట్టుకున్నాం అని మనల్ని మనం పరీక్షించుకోం, పరిశీలన చేసుకోం. కానీ ఎందుకు వచ్చింది మనకి బాధ, ఎందుకు వచ్చింది మనకి స్థితి అనేది క్రైస్తవ లోకం మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలులు దేవుని ప్రజలు, దేవుని బిడ్డలు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, వారిని విడిపించాడు, వారిని కాపాడాడు, వాళ్ళని పోషించాడు. దేవుడు వారి అవిధేయతను బట్టి వారిని ఫిలిష్తీయుల చేతికి నలభై సంవత్సరాలు, it is ఒక మనల్ని పట్టబడి తప్పు చేసినందుకు, దొంగతనం చేస్తే, లేకపోతే ఇంకోటి చేస్తే ఇంకోటి చేస్తే, ఒకవేళ పోలీసు వాళ్ళు పట్టుకొని లా అండ్ ఆర్డర్ ప్రకారంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు జైలు శిక్ష వేస్తే ఆ గుంజుకొని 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 చేస్తారు, శిక్ష పడిందని. ప్రభు వీళ్ళకి శిక్ష ఎట్లా వేసాడంటే సగం వయసు అవ్వాలి దగ్గర దగ్గర వాళ్ళు బ్రతికే కాలంలో సగం వయసు ఆ ఎవరికి.